శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణం నందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు 16వ అధ్యాయము ప్రారంభము. ఈ అధ్యాయములో శ్రీకృష్ణుడు కాళీయుని పడగలపై తాండవమాడి కాళీయుని మర్దించుట, నాగపత్నులు మొరపెట్టుకొనుట, శ్రీకృష్ణుడు కాళీయుని అనుగ్రహించుట మొదలగు విశేష విషయములను తెలుసుకుందాము. శ్రీశుకుడు చెప్పెను, రాజా, సర్వసమర్థుడైన శ్రీకృష్ణుడు భయంకరమైన కాళీయ సర్పము వలననే యమునా జలములు విషకలుషితములైనట్లు గమనించెను. అప్పుడు ఆ స్వామి ఆ జలములను నిర్మలములనర్చుటకై సంకల్పించి ఆ ఘోర సర్పమును ఆ నది నుండి వెడలగొట్టెను. పరీక్షిత్ మహారాజు ప్రశ్నించెను, మహర్షి, కాళీయ సర్పము ఆ యమునా జలములలో పెద్ద కాలము ఎలా నివసించెను? ఎట్లు ఉండగలిగెను? అగాధమైన ఆ జలములలోనున్న ఆ మహాసర్పమును శ్రీకృష్ణుడు ఎట్లు నిగ్రహించెను? బ్రాహ్మణోత్తమ, శ్రీకృష్ణ భగవానుడు అనంతుడు. ఆ స్వామి యొక్క స్వేచ్ఛావిహారములు పరమాద్భుతములు. గోపబాలుని రూపంలో కొనసాగిన ఆ ప్రభువు యొక్క లీలలు ఉదారమైనవి, దివ్యమైనవి. ఆ ప్రభువు యొక్క చరితామృతమును ఎంతగా జుర్రినను ఎవరికిని తనివి తీరదు కదా. శ్రీశుకుడు వచించెను, రాజా, యమునా నదిలో కాళీయహ్రదము అని పేరుతో ఒక మడుగు గలదు. అందలి జలములు ఆ సర్ప విషాగ్ని ప్రభావమున ఎప్పుడునూ సలసల మసిలిపోవచుండును. ఆ జలముల మీదుగా ఎగురుచున్న పక్షులు కూడా ఆ విషాగ్ని ప్రభావమునకు గురి అయి మాడి అందులో పడిపోవచుండును. ఆ విషజల తరంగముల మీదుగా వీచుచుండెడి గాలుల స్పర్శ ప్రభావమునను ఆ జలశేఖరముల తాకిడికిని తీరమున గల ప్రాణులన్నీను మృత్యుపాలగుచుండును. అంతేకాదు, అచ్చటి వృక్షములు సైతము ఎండిపోవచుండును. దుష్టుల గర్వమును అణుచుటకై అవతరించిన మహానుభావుడు శ్రీకృష్ణుడు. ఆ మహాత్ముడు స్పర్శమాత్రముననే ప్రాణములను హరింపగల విషకుక్షియగు కాళీయుని అతని విషప్రభావమున కలుషితములైన జలములు గల యమునా నదిని పరికించి చూచెను. మరుక్షణమే ఆ స్వామి నడుము బిగించి ఆ తీరముననే ఉన్న మిగుల ఎత్తైన ఒక కడిమి చెట్టుని ఎక్కెను. తదుపరి ఆ ప్రభువు జబ్బలు చరచుచు ఆ విషజలములలో దూకెను. యమునా నదీ జలములు కాళీయ సర్పము యొక్క విషపూరిత ఫూత్కారముల ప్రభావమున అంతకుముందే అల్లకల్లోలములై ఉండెను. దాంతోపాటు కొదమసింగము వలె మిగుల ప్రతాపశాలి అయిన ఆ పరమపురుషుడు గుభిల్లున దూకుటతో ఆ మడుగులోని జలములన్నీను మిగుల సంక్షుభితములయ్యెను. ఆ దెబ్బతో విషకలుషిత భీకర జలతరంగములు చెల్లాచెదరై 100 బార్ల దూరం వరకును ఎగసిపడెను. అనంత బలసంపన్నుడైన శ్రీకృష్ణుని విషయమున ఇట్లగుట ఏమాత్రము ఆశ్చర్యము కాదు కదా. పరీక్షిత్ మహారాజా, మదపుటేనుగు వలె మహాబలశాలి అయిన శ్రీకృష్ణుడు బలిష్టములైన తన భుజములతో ఆ మడుగునందు స్వేచ్ఛగా విహరించుచుండుటతో ఆ బాహువుల తాకిడికి ఆ జలములందు గొప్ప శబ్దము బయలుదేరెను. ఆ మహాధ్వనిని విన్నంతనే కాళీసర్పము ఎవడో తన నివాస స్థానమును ఆక్రమించినాడు అని తలపోసి అసహనముతో రెచ్చిపోయి శ్రీకృష్ణుని ఎదుటికి వచ్చెను. అప్పుడు ఆ కాళీయుడు చూడముచ్చట గొలుపుచున్న ఒక బాలుని చూచెను. ఆ బాలకృష్ణుని సుకుమారమైన శరీరము స్వచ్ఛమైన మేఘము వలె విరాజిల్లుచుండెను. ఆ పీతాంబరధారి శ్రీవత్సలాంఛనముతో ఒప్పుచుండెను. ఆ సుందరుని చిరునవ్వు అందములను ఒలకించుచుండెను. ఆ దివ్యబాలుడు ఎంతటి శత్రువునకును భయపడని రీతిలో ఆ విషజలముల యందు స్వేచ్ఛగా క్రీడించుచుండెను. అప్పుడు కాళియుడు వెంటనే మిక్కిలి కోపంతో బుసలు కొట్టుచు ఆ బాలుని ఆయువు పట్టులందు కాటువేసి తన పడగలతో అతనిని చుట్టివేసెను. అంతటా శ్రీకృష్ణుని ప్రియమిత్రులైన గోపకుమారులందరూ పాము యొక్క పడగలతో చుట్టివేయబడుటతో చేష్టలుడిగి ఉన్న ఆ స్వామిని చూచి మిగుల కలవరమునకు లోనైరి. వారు అందరూ తమ హృదయములను, మిత్రులను, సంపదలను, ఇండ్లు వాకిళ్లను, కోరికలను వేయేలా తమ సర్వస్వమును ఆ కృష్ణునికే అర్పించిన పరమభక్తులు. అందువలన ఆ బాలురు నిశ్చేష్టుడై ఉన్న కృష్ణుని చూచినంతనే తమలో దుఃఖశోకములు ముప్పిరిగొనగా భయవిహ్వలులై రోదించుచు నేలపై పడిపోయిరి. అంతటా ఆవులను, వృషభములను, కోడెదూడలను దుఃఖముతో మిగుల ఆక్రందింపసాగెను. అంతేగాక అవి ఎంతయో భీతిల్లి శ్రీకృష్ణుని వైపే దీనముగా చూచుచు కన్నీరు గార్చుచు చేష్టలుడిగి ఉండిపోయెను. ఆ సమయమున బృందావనమునందు భూమి కంపించెను. ఆకాశమున ఉల్కలు పొడమెను. పురుషులకు ఎడమ కన్నులు, స్త్రీలకు కుడి కన్నులు అదరెను. ఈ మూడు విధములైన దారుణములకు మహోత్పాతములను గమనించి ఇవి అన్నీను మిక్కిలి ప్రమాదకర సూచకములు అని భావించుచు అచ్చటి వారు ఎల్లరూ ఆందోళన పడసాగిరి. అప్పుడు నందుడు మొదలగు గోపాలురు ఆ దుశ్శకునములను చూచి ఎంతయో భీతిల్లిరి. బలరాముడు లేకుండా శ్రీకృష్ణుడు గోవులను మేపుటకై వెళ్ళినాడని తెలుసుకుని కలవరపడసాగిరి. శ్రీకృష్ణుని మహిమ నెరుంగని ఆ నందాదులు ఆ దుశ్శకునములను బట్టి ఆ బాలునకు తప్పక ఏదియో ప్రమాదము కలిగియుండునని శంకింపదొడంగిరి. తమ పంచప్రాణములను, మనస్సులను తమ కన్నయ్యపైనే నిలుపుకొని ఉన్న వారు అందరూ దుఃఖశోకములకు లోనై భయముతో పరితపింపసాగిరి. పరీక్షిత్ మహారాజా, అంతటా బృందావనమునందలి బాలురు, వృద్ధులు, స్త్రీలు అందరూ గోవుల వలె ప్రేమగలవారై శ్రీకృష్ణుని దర్శించుటకై తహతహపడుచు దీనవదనములతో గోకులము నుండి బయలుదేరిరి. బలరాముడు సర్వశక్తిమంతుడు. ఆ మహాత్ముడు తన అనుజుడైన శ్రీకృష్ణుని మహత్వమును పూర్తిగా ఎరిగినవాడు. కావున భయముతో ఆందోళన పడుచున్న వ్రజవాసులను చూచి తనలో తాను నవ్వుకొనుచు ఏమియో మాట్లాడక మిన్నకుండెను. పరీక్షిన్ మహారాజా, బలరాముడు నందయశోదాదులు శ్రీకృష్ణుని జాడను తెలుసుకుంటకై అడవిదారిని బట్టి పోవుచుండిరి. మార్గమున వారికి గోపాలుర యొక్క గోవుల యొక్క కాళ్లగుర్తులు కనబడినవి. వాటి మధ్య అక్కడక్కడ యవరేఖలు, అంకుశ చిహ్నములు, నాగలి, పద్మము, వజ్రాయుధము, చక్రము, ధనుస్సు, ధ్వజము మున్నగు శుభరేఖలు గల శ్రీకృష్ణుని పాదచిహ్నములు గోచరించెను. ఆ శుభచిహ్నములు మార్గములకు ఆభరణములుగా విరాజిల్లుచుండెను. క్రమముగా వారు ఆ దారిని వీడక ఎట్టకేలకు యమునా నదీ తీరమునకు చేరిరి. అంతటా వారు ఆ తీరమునందుండియే తమకు దూరమున మడుగు మధ్యలో ఒక మహాసర్పముచే చుట్టబడి నిశ్చేష్టుడై ఉన్న తమ కృష్ణుని గాంచిరి. మరియు ఆ తీరమునందే విహ్వలులై పడియున్న గోపబాలురను, ఆక్రందించుచున్న పశువులను చూచిరి. అప్పుడు వారు పట్టరాని దుఃఖమున ఆర్తితో మూర్ఛితులైరి. శ్రీకృష్ణ భగవానుని తమ ప్రాణముగా చూచుకొనిడి గోపికలు అప్పుడు ఆ ప్రభువు యొక్క సౌహార్దమును, మధురమైన దరహాసములను, ప్రసన్నములైన చూపులను, ముద్దులొలికెడి మాటలను పదే పదే గుర్తుకు తెచ్చుకొనసాగిరి. తమ ప్రియతముడైన చిన్ని కృష్ణుడు ఆ విధముగా పాముచే చుట్టబడి ఉండుటను చూచి వారు అంతులేని దుఃఖంతో పరితపింపసాగిరి. వారికి ప్రాణప్రియమైన శ్రీకృష్ణుడు లేని ముల్లోకములను శూన్యముగా తోచెను. తన పుత్రుడు మహాసర్పకారణముగా మిగుల ఆపన్నుడైనట్లుగా భావించిన యశోదమ్మ ఆ దుఃఖమునకు తట్టుకొనలేక ఆ నదీ జలములలో ప్రవేశించుటకై ఉద్యుక్తురాలయ్యెను. వెంటనే గోపికలు ఆ తల్లిని అందు ప్రవేశింపకుండా నివారించిరి. వారందరూ ఆమె వలనే మిగుల శోకమగ్నులై కన్నీరు మున్నీరుగా విలపింపదొడంగిరి. ఆ స్థితిలోనున్న గోపాంగనలు వ్రజవాసులకు అత్యంత ప్రియతముడైన బాలకృష్ణుని యొక్క అద్భుత లీలాకృత్యములను పదే పదే ప్రస్తావించుచు తదేక దృష్టితో ఆ చిన్నారి ముఖము వైపే చూచుచు మృతప్రాయములుగా ఉండిపోయారు. అప్పుడు కృష్ణుని తమ ప్రాణముగా భావించడి నందుడు మొదలగు గోపాలురు అందరును మిగుల బాధపడుచు ఆ హ్రదమున ప్రవేశించుటకు సిద్ధపడిరి. కాని మహాత్ముడైన బలరాముడు శ్రీకృష్ణ మహిమలను ఎరిగినవాడొకటచే ధైర్యము వహించి తగిన రీతిగా ఓదార్చి వారిని ఆ ప్రయత్నం నుండి నివారించెను.
గోకులవాసులకు ఏకైక శరణ్యుడైన శ్రీకృష్ణుడు తన కారణముగా స్త్రీలు, వృద్ధులు, బాలురు అందరూ దుఃఖితులగుటను గమనించెను. అంతటా ఆ స్వామి క్షణకాలము సామాన్య మానవుని వలె పాము పట్టులో ఉండి వెంటనే వేగంగా దాని పట్టు నుండి పైకి లేచెను. శ్రీకృష్ణుడు తన దేహమును పెంచుచున్నప్పుడు ఆ సర్పశరీరము తట్టుకొనలేక బాధకు లోనయ్యెను. అప్పుడు కాళియుడు శ్రీకృష్ణుని విడిచిపెట్టి కుపితుడై తన పడగలను పైకెత్తి నిలబడెను. బుసలు కొట్టుచున్న అతని నాసారంధ్రముల నుండి విషజ్వాలలు పెల్లబుకుచుండెను. దిక్కుతోచని స్థితిలోనున్న అతని చూపులు కాల్చున్న కరువుల వలె ఎర్రబారి ఉండెను. అతడు తదేక దృష్టితో ఆ బాలకృష్ణుని చూచుండెను. పిమ్మట కాళీయ సర్పము తన రెండు నాల్కలతో తన పెదవి మూలలను నాకుచు కనుల నుండి భయంకర విషాగ్నిజ్వాలలను వెలిగ్రక్కుచుండెను. ఆ సమయమున శ్రీకృష్ణుడు తన వాహనమైన గరుత్మంతుని వలె ఆ సర్పము యొక్క పడగలపై క్రీడించుచు చిందులు వేయసాగెను. అప్పుడు సర్పము కూడా ఆయనను కాటువేయుటకై అదను చూచుచు అటునిటు తిరగదొడగెను. సకల కళలకు ప్రవర్తకుడు ఆద్యుడు అయిన శ్రీకృష్ణుడు సర్పము యొక్క విశాలమైన పడగలపై అడుగులెడుచు చిందులు వేయుచుండుట చేతను కాళియుడు అదను చూచుకొని ఆ కృష్ణుని కాటువేయుటకు తన పడగలను అటునిటు త్రిప్పుచుండుట వలనను అతని భుజములు శక్తిహీనములయ్యెను. అప్పుడు కాళీయుని పడగలపై నృత్యము చేయుచున్న శ్రీకృష్ణుని ఎర్రని పాదములు ఆ పడగలపై గల రత్నముల కాంతుల ప్రభావముచే ఇంకనూ ఎర్రబారెను. లీలాకృష్ణుని నృత్యములను గాంచుచున్న గంధర్వులు, సిద్ధులు, దేవతలు, చారణులు, దివ్యభామినులు మిగుల ఆనందించుచు అత్యంత భక్తి శ్రద్ధలతో మృదంగములు, మద్దెలలు, నగారాలు మొదలగు వాద్యములను మ్రోగించిరి. మధురముగా గీతములను ఆలపించిరి. పుష్పవర్షములను కురిపించిరి. ఆ స్వామిని దరిచేరి సముచిత సత్కారములతో స్తుతులతో సేవించిరి. పరీక్షిన్ మహారాజా, 101 పడగలు గల ఆ కాళీయుడు ఇంతవరకును ఎవ్వరికినీ తలవంచి ఎరుగడు. కాళీయుని పాలిటి మృత్యువైన శ్రీకృష్ణుడు తన పాదఘట్టములచే అతని పడగలను అణగద్రొక్కెను. ఆ దెబ్బతో కాళీయుని ప్రాణములు అన్నుబట్టెను. వేడి నిట్టూర్పులను విడిచిచు అతడు తన ముఖముల నుండి నాసికారంధ్రముల నుండి రక్తమును వెడలగ్రక్కుచు మూర్ఛనందెను. ఆ స్థితిలో కాళీయుడు తన నేత్రముల నుండి విషమును చిమ్ముచుండెను. అతడు రెచ్చిపోయి బుసలు కొట్టుచు తన పడగలను పైకెత్తిన కొలదియు శ్రీకృష్ణుడు నాట్యము చేయుచు తన పాదముల ధాటితో వాటిని అణగద్రక్కుచు అతనిని దండింపసాగెను. కాళీయుని ముఖముల నుండి చిమ్ముచున్న రక్తబిందువులు ఆ పురాణ పురుషుని పూజించుచున్న పుష్పముల వలె భాసిల్ల. కృష్ణ ప్రభువు యొక్క అద్భుతమైన తాండవ నృత్య ప్రభావమునకు కాళీయుని యొక్క గొడుగుల వంటి పడగలన్నీను మిగుల చిన్నాభిన్నములయ్యను. నోళ్ల నుండి రక్తమును గ్రక్కుచున్న అతని శరీరం అంతయును శిథిలమయ్యెను. అంతటా కాళియుడు పశ్చాత్తప్తుడై జగన్నాథుడును పురాణ పురుషుడును అయిన శ్రీమన్నారాయణుని స్మరించుచు మనస్సులోనే ఆ దేవదేవుని శరణుజొచ్చెను. సమస్త జగత్తును తన గర్భమున ధరించిన మహాత్ముడు శ్రీకృష్ణుడు. ఆ స్వామి భారమునకు తట్టుకొనలేక కాళియుని శరీరమంతైను నుగ్గునుగ్గయ్యెను. ఆ ప్రభువు యొక్క పాదముల తాకిడికి గొడుగుల వంటి ఆ కాళియుని పడగలు శిథిలములయ్యెను. అతని దుస్థితిని చూచి అతని భార్యలు మిగిలా దుఃఖమును పొందినవారై ఆక్రందించుండిరి. ఆ స్థితిలో వారి వస్త్రములు జారిపోవుచుండెను, ఆభరణములు అస్తవ్యస్తములగుచుండెను, కేశబంధములు వీడిపోవుచుండెను. అప్పుడు వారు శ్రీకృష్ణుని శరణం కోరి సమీపమునకు చేరిరి. మానసికంగా ఎంతయో ఆందోళన పడుచున్న కాళీయుని భార్యలు తమ పిల్లలను ముందుంచుకుని సర్వేశ్వరుడైన ఆ శ్రీకృష్ణుని ముందు సాగిలపడి ఆర్తితో ప్రణమిల్లిరి. పిదప ఆ సాధ్వీమణులు అంజలి ఘటించి పాపాత్ముడైన తమ భర్తకు బాధావిముక్తికై తపన పడుచు అభయప్రదుడైన ఆ ప్రభువును శరణజొచ్చిరి. నాగపత్నులు ఇట్లు మొరపెట్టుకొనిరి: పరమాత్మ శ్రీకృష్ణ, దుష్టులను శిక్షించుట కొరకే నీవు అవతరించుచుందువు. కావున మహాపరాధి అయిన మా భర్తను నీవు ఇట్లు దండించుట మిగులా సముచితము. నీవు శత్రువుల ఎడలను ఆత్మీయుల విషయమునను ఎట్టి భేదభావము లేక సమదృష్టి కలిగి ఎందువు. వారు తమ తమ తప్పులను తెలుసుకొనున్నట్లు వారి క్షేమము కోరియే శిక్షించుందువు. దేవా, అపరాధి అయిన మా పతిని నీవిట్లు దండించుట నిజముగా మమ్ములను అనుగ్రహించుటయే అగును. నీవు విధించిన దండన వలన దుష్టుల పాపములు నశించును. మా భర్త మహాపాపి అనుటకు అతడు సర్పజన్మ ఎత్తుటయే ప్రబల తార్కాణము. నీవు క్రుద్ధుడవు అగుటయు ఒక విధముగా అనుగ్రహము చూపుటయే అని మేము భావించుచున్నాము. ప్రభు, నిజముగా ఇతడు తన పూర్వజన్మమున ఎట్టి అహంకారము లేకుండా ఇతరులను గౌరవించుచు గొప్ప తపస్సును ఆచరించి ఉండవచ్చును, లేదా సకల ప్రాణులపై దయచూపుచు ధర్మకార్యములను నెరపి ఉండవచ్చును. అందువలననే సమస్త జీవులకు అంతరాత్మవైన నీవు ఆ తపోధర్మముల చేతనే ప్రసన్నుడవయ్యెదవు. సర్వేశ్వర, స్త్రీలకే తలమానికమైన లక్ష్మీదేవి ఎంతో కాలము తపస్సు చేసి ఎన్నో నోములు నోచి నిన్నే తన సర్వస్వముగా భావించి త్రికరణ శుద్ధిగా నిన్ను సేవించిన ఫలితముగానే ఆమె దేదీప్యమానముగా వెలుగొందు నీ పాదపద్మముల యొక్క ధూళికణములను స్పృశించినట్టి అదృష్టమును పొందగలిగెను. కాని సామాన్యులు మాత్రము నీ పాదరజస్పర్శ భాగ్యమునకు నోచుకొనుట అసాధ్యము. అయినను ఈ కాళియుడు మాత్రము తన పడగపై నీ చరణరేణువుల స్పర్శను పొందగలిగెను. అట్టి మహద్భాగ్యమునకై అతడు తన పూర్వజన్మలలో ఎట్టి సాధనలను చేసినో ఏమో మేమెరుగము. దేవా, భక్తి ప్రపత్తులతో నీ పాదధూళి కణముల స్పర్శను పొందుటకై తపన పడువారు సురలోక ప్రాప్తిని గాని, సార్వభౌమాధికారమును గాని, బ్రహ్మ పదవిని గాని, పాతాళాది లోకముల ఆధిపత్యమును గాని, అణిమాది యోగస్థితులను గాని, కడకు జన్మరాహిత్యమును అనగా కైవల్యమును గాని కోరనే కోరరు. ఏలనన వీటన్నిటికంటేనూ నీ పాదరజ స్పర్శను పొందుటయే ఒక మహాభాగ్యము. దయానిధి, ఈ సర్పరాజు పాపయోనిలో జన్మించినవాడు, మిగుల క్రూరాత్ముడు. అయినను ఇతర ప్రాణులకు దుర్లభమైన వైభవోపేతమగు నీ సాక్షాత్కారము అప్రయత్నముగానే ఇతనికి దక్కినది. ఇంకా సంసార చక్రంలో కొట్టుమిట్టాడుచున్నప్పటికీ మానవులు భక్తి ప్రపత్తులతో నిన్ను కోరుకొన్నచో వారికి నీ అనుగ్రహ రూపమైన సాక్షాత్కారము లభింపకుండునా? షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడవైన కృష్ణ, నీకు నమస్కారము. సకల పురుషులలో అంతర్యామిగా ఉన్నందున నీవు పరమపురుషుడవు. దేశకాల వస్తువులచే వేర్పడని వాడవు. కావున మహాత్ముడవు. ఆకాశము మొదలగు పంచమహాభూతములకు ఆశ్రయుడవు అయినందున నీవు భూతావాసుడవు. సకల భూతములను నీలోనే ఉన్నందున నీవు భూతమయుడవు. కావున నీవు భూత శబ్దవాచ్యుడవైతివి. లోకమునకు నిమిత్త కారణము, ఉపాదాన కారణము కూడా నీవే. అనగా జగత్తంతయును నీ నుండియే వ్యక్తమైనది. కానీ నీకు మాత్రము ఏ కారణము లేదు. కనుక నీవు పరమాత్ముడవు. నీవు జ్ఞాన విజ్ఞాన పరిపూర్ణుడవు, త్రిగుణాతీతుడవు, షడ్వికార రహితుడవు. కనుక నీవు పరబ్రహ్మవు. నీవు అనంత శక్తిమంతుడవై ప్రకృతిని ప్రవర్తింపజేయువాడవు. కావున నీవు ప్రకృతికి అతీతుడవు, అనగా అప్రాకృతుడవు. అట్టి నీకు నమస్కారము. కాలచక్రమును నడుపువాడవు, అందువలన నీవు కాలస్వరూపుడవు. కాలశక్తికి నీవు ఆశ్రయుడవు, అనగా సృష్టి స్థితిలయములకు స్థానమైన వాడవు. కనుక కాలనాభుడవు. కాలావయవములు అని వ్యవహరింపబడు సృష్టి స్థితి లయములకు నీవు సాక్షిభూతుడవు. అందువలన నీవు కాలావయవ సాక్షివి. నీవు విశ్వస్వరూపుడవు, అనగా విరాట్ రూపుడవు, విశ్వద్రష్టవు, విశ్వమును సృజించువాడవు, విశ్వమునకు కారకుడవు. అట్టి నీకు నమస్కారములు. పంచమహాభూతములకును, పంచతన్మాత్రలకును, పంచ జ్ఞానేంద్రియములకును, పంచకర్మేంద్రియములకును, పంచప్రాణములకును, మనస్సు, బుద్ధి, చిత్తము అనువానికి ఆత్మ అయిన వాడవు. యథార్థతత్వము నీవే. సత్వరజస్తమో గుణాత్మకములగు ఈ దేహాదులయందు నేను నాది అనుడు అభిమానము ఆత్మస్వరూపుడవగు నీవు అనుభవమునకు రాకుండా కప్పివేయును. నీకు నమస్కారము. నీవు అనంతుడవు, అనగా దేశకాల వస్తు విభాగములు లేనివాడవు, అణువు కంటెను సూక్ష్మమైన వాడవు, నిర్వికారుడవు, సర్వజ్ఞుడవు. భగవంతుడు ఉన్నాడనియో లేడనియో, సర్వజ్ఞుడనియో కించిజ్ఞుడనియో, మాయకు లోబడినవాడనియో, మాయాతీతుడనియో, ఏకస్వరూపుడనియో, అనేక రూపములలో ఉండువాడనియో జనులు తమ అజ్ఞాన కారణముగా వాదోపవాదములకు దిగుచుందురు. కానీ ఇట్టి పలు వాదములకు తావిచ్చినను నీవు వాటికి అతీతుడవు. వస్తువుల పేర్లను బట్టియో, వస్తువులను బట్టియో, వాటి గుణములను అనుసరించియో, వాటి భేదముల వలనను పెక్కు ప్రభావములచే ప్రసిద్ధుడవు. చక్షురాది ఇంద్రియములకు ప్రమాణ స్వరూపుడవు. సాధనాంతరములతో అవసరం లేని దివ్యజ్ఞాన సంపత్తిచే స్వయం ప్రకాశకుడవు. నీ నిశ్వాస రూపములలో వేదములను ప్రకటించిన వాడవొకటచే సమస్త శాస్త్రములకును జన్మస్థానమైన వాడవు. అట్టి దేవదేవుడవైన నీకు అనేక నమస్కారములు. వసుదేవుని పుత్రుడవైన కృష్ణుడవు నీవే. రాముడవై భక్తుల హృదయాలను రంజింపచేయనది నీవే. ఉత్కృష్టమగు ప్రకాశము గల ప్రద్యుమ్నునిగా, ఆటంకములు లేనట్టి అనిరుద్ధునిగా ఉన్నది నీవే. ఇట్లు వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అను నాలుగు విధముల రూపములు గలవాడవు నీవే. అనన్య భక్తులకు ఆశ్రయుడవైన కృష్ణ, నీకు నమస్కారములు. త్రిగుణముల ద్వారా ఈ విశ్వమును ప్రకాశింపచేయువాడవు నీవే. ఆత్మను ప్రకాశింపజేయు ఈ గుణముల ద్వారా నిన్ను కప్పివేయుదువు. అయితే ఈ గుణముల వృత్తుల ద్వారా నీ స్వరూపము యొక్క సంకేతములు లభించును. అట్లే గుణముల మరియు గుణముల కార్యములకు సాక్షివి కూడా నీవే. ఇట్టి నీవు ఆత్మానుభవం ద్వారా తెలియబడెదవు. అట్టి నీకు నమస్కారము. మూల ప్రకృతి యందు నీవు నిత్యము విహరించెదవు. స్థూలము మరియు సూక్ష్మము అగు జగత్తు నీ వల్లనే సిద్ధించును. ఓ హృషికేశ, నీవు మననశీలుడవగు ఆత్మారాముడవు. మౌనమే నీ స్వభావము. నీకు మా వందనము. స్థూల సూక్ష్మ ప్రాణుల గతులను ఎగిరియుండువాడవు, సర్వసాక్షివి. వాస్తవమునకు నీవు విశ్వమునకు అతీతుడవు, అట్లే విశ్వరూపముగా ప్రకటమైన వాడవు. అంతేకాక విశ్వమునకు సాక్షివై విశ్వమునకు కారణమైన వాడవు కూడా నీవే. అట్టి నీకు మా నమస్కారములు. ప్రభు, నీవు ఏ కర్మకును కర్తవుగావు, అనగా నిష్క్రియుడవు. అయినను నీవు కాలస్వరూపుడవై త్రిగుణాత్మకమైన ప్రకృతి ద్వారా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపమున జగత్తు యొక్క సృష్టి స్థితి లయములను నెరపుచుందువు. ఈ కార్యక్రమములను నీవు ఆసక్తిరహితుడవై జరుపుచుందువు. నీ లీలలు అమోఘములు. నీవు సత్యసంకల్పుడవు. కావున జీవుల యొక్క సంస్కారముల రూపమున దాగిన స్వభావములను నీ దృష్టి ద్వారా జాగృతమనర్చుచుందువు. ఓ పరమేశ్వర, ముల్లోకములయందును శాంతములు, అశాంతములు, మూఢములు అని తనువులు మూడు విధములు. ఇవి క్రమముగా సత్వగుణ, రజోగుణ, తమోగుణ ప్రధానములు. ఇవి అన్నీను నీ లీలాస్వరూపములే. అయినను ఇప్పుడు సత్వగుణ ప్రధానులైన సజ్జనులే నీకు ఎంతయో ప్రీతిపాత్రులు. ఏలయన సాధుజనులను రక్షించుటకును ధర్మమును కాపాడుటకును నీవు ఇట్లు అవతరించి ఈ లీలలను ప్రదర్శించున్నావు. ఓ దయామయ, మేము మూఢులము. అందువలన మా తలంపులలో చేష్టలలో దోషములుండుట సహజము. నీవు అనుగ్రహించినచో మా నేరములు నేరములే కావు. రాజులు ఒక్కొక్కప్పుడు నేరములు చేసిన తమ ప్రజలను క్షమించుందరు కదా. తండ్రులు తమ కుమారుల దోషములను పట్టించుకొనరు కదా. నీవు జగత్ప్రభుడవు, జగత్పితవు కనుక మూఢుడైన మా భర్త నీ మహత్వమును ఎరుగక చేసిన అపరాధములను క్షమింపుము. పరమాత్మ, అవసాన దశలోనున్న ఈ కాళీయునిపై దయచూపుము. సాధుపురుషులు అబలలైన స్త్రీలపై ఎల్లప్పుడూ కనికరమును చూపుచుందురు. స్వామి, మేము మాంగళ్యములను కోల్పోయి శోభాజీవితములకు దూరమై వైధవ్యమును భరింపజాలము. కనుక మా దీనాలాపములను ఆలించి మాకు పతిభిక్ష పెట్టుము, మమ్ము రక్షింపుము. ప్రభు, మా భర్తయు మేమును నీకు దాసులము. మేము ఏమి చేయవలెనో మమ్ము ఆజ్ఞాపించుము. నీ ఆజ్ఞను శ్రద్ధగా శిరసావహించువాడు అన్ని భయముల నుండి నిశ్చయముగా విముక్తుడగును. శ్రీశుకుడు పలికెను, పరీక్షిన్ మహారాజా, కాళీయుని భార్యలు ఇట్లు పెక్కు భంగుల శ్రీకృష్ణుని ప్రస్తుతించిరి. అంతటా వారి మొరలను ఆలకించి కృపానిధియగు ఆ స్వామి తన పాదఘట్టనముల వలన పడగలన్నీను నుగ్గునుగ్గకుటచే మూర్ఛితుడై ఉన్న కాళీయుని కనుకరించుచు తన నృత్యమును చాలించెను. శ్రీకృష్ణానుగ్రహముతో కాళియుడు ప్రాణాపాయ స్థితి నుండి బయటపడెను. తిన్నగా అతని ఇంద్రియములు ప్రాణములు చైతన్యమును పొందెను. అతి కష్టము మీద అతడు శ్వాస ప్రక్రియను నడపగలిగాను. కొంత తడవునకు తేరుకొనిన్న పిమ్మట ఆయాసపడుచూనే దీనుడై అంజలి ఘటించి ఆ స్వామిని ఇట్లు వేడుకొనెను. పరమాత్మ, మేము పుట్టుకతోడనే దుష్టులము, తమోగుణ ప్రధానులము. మా సర్పజాతికి కోపం ఎక్కువ, అది చిరకాలము కొనసాగును. ప్రాణులకు తమ స్వభావమును విడిచిపెట్టుట దుర్లభము, దుస్త్యజము. ఏలనన అసత్తునందలి ఆగ్రహమే ఇందుకు కారణము. దేవా, వివిధములగు భావవికారములు, ఆకారములు, శక్తులు, ప్రాణుల పుట్టుకలకు కారణములగు బీజములు, బలపరాక్రమములు, స్త్రీ పురుష క్షేత్రములు మొదలగు వాటితో కూడిన సకల లోకములను నీవే సృష్టించితివి. మా సర్పజాతి అంతయును నీ సృష్టిలోని భాగమే. సహజముగానే మేము మిగుల కోపస్వభావము గలవారము. అద్భుతమైన నీ మాయ అధిగమింపరానిది. దానిని దాటుటకు మేము ఎంతవారము? జగన్నాథుడవైన నీవే ఈ అన్నింటికి కారణము. నీకు తెలియందేదీ లేదు. కాపాడదలచినచో మమ్ము కనికరింపుము, లేనిచో శిక్షింపుము. శ్రీశుకుడు పలికెను. కాళీయుని ప్రార్థనను ఆలకించిన పిమ్మట లీలామానుష విగ్రహుడైన కృష్ణ భగవానుడు అతనిని ఇట్లు ఆదేశించెను. ఓయి కాళీయుడా, నీవు ఇచ్చట ఈ మడుగులో ఒక్క క్షణకాలము కూడా ఉండరాదు. కావున నీవు నీ సర్పజాతి వారితో భార్యాపుత్రులతో కూడి వెంటనే ఇచ్చట నుండి సముద్రమున ప్రవేశింపుము. ఇక మీదట గోవులు మానవులు ఈ నదీ జలములను నిర్భయముగా సేవింపగలరు. నేను నీకు ఇచ్చిన ఆదేశమును ఉభయ సంధ్యలయందును స్మరించిన వారికిని కీర్తించిన వారికిని సర్పభయము ఉండదు. నేను ఈ కాళీయ హ్రదంలో ఈదులాడితిని. ఆ విధముగా పరిపూతమైన ఈ మడుగునందు స్నానమునర్చి ఈ జలములతో దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు తర్పణములను విడిచిన వారును, ఉపవసించి నన్ను స్మరించుచు ఆరాధించిన వారును సకల పాపముల నుండి విముక్తులగుదురు. కాళీయుడా, నీవు గరుత్మంతునకు భయపడి రమణక ద్వీపమును వీడి ఈ హ్రదమును ఆశ్రయించితివి. ఈ సందర్భమున నా పాదచిహ్నములు నీ పడగలపై ముద్రితములై ఉన్నందున ఇక మీదట గరుత్మంతుడు నిన్ను ఏ విధముగాను బాధింపడు. శ్రీశుకుడు నుడివెను. అద్భుత కృత్యములను నరిపిన కృష్ణ భగవానుడు కాళీయుని ఇట్లా ఆజ్ఞాపించిన పిదప కాళీయుడును అతని భార్యలను మిక్కిలి సంతోషముతో ఆ స్వామిని సాదరముగా పూజించిరి. కాళీయుడు సపరివారముగా దివ్యములగు వస్త్రములతో, హారములతో, మణులతో, అమూల్యములైన ఆభరణములతో పరిమళభరితములైన దివ్యగంధములతో అనులేపనములతో మేలైన ఉత్పలమాలతో ఆ జగన్నాథుని పూజించి ఆ స్వామి అనుగ్రహమునకు పాత్రుడయ్యను. ఆ గరుడధ్వజునకు ప్రదక్షిణపూర్వక నమస్కారములను అనర్చిన పిదప అతడు ఆ మహాత్ముని అనుజ్ఞను పొంది సంతోషముగా భార్యాపుత్రాదులతో కూడి సముద్ర మధ్యమున గల రమణక ద్వీపమునకు చేరెను. లీలామానుష విగ్రహుడైన కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహమున ఆ క్షణము నుండి యమునా నదీ జలములు విషరహితములగుటయేగాక అమృతమయములయ్యను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణం నందలి దశమస్కంధంలోని పూర్వార్థమునందు 16వ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.